Hi everyone, this is Satish Thakur here. My dear friends, మిత్రులారా, గత కొద్ది కాలంగా నేను లైఫ్ ఆన్ ప్రోడక్ట్ని అయితే మనం పబ్లిక్ ముందరికైతే రిపీటెడ్గా తీసుకొస్తున్నాము. ముఖ్యంగా ఈ నోని అనే ఫ్రూట్ ఏదైతే ఉంటుందో కొన్ని వెయ్యిల సంవత్సరాల క్రితం నుండి మనకు భగవంతుడు ఇచ్చిన ఒక వరంగా కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క ఆయుర్వేద కంపెనీ కూడా ఈ నోని ఫ్రూట్ ఆధారితంగా మాత్రమే ఈ ప్రోడక్ట్స్ అనేది తయారు చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ నోని ఫ్రూట్లో చాలా చాలా మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ కలిగి ఉంటుంది. ఈ ఫ్రూట్ని మనం డైరెక్ట్గా తీసుకోలేము కాబట్టి ద్రవ రూపకంగా ఒక టానిక్ రూపకంగా మనకైతే ఈ ప్రోడక్ట్ లైఫ్ ఆన్ ప్రోడక్ట్ వారు మనకు అందిస్తున్నారండి. ఈ లైఫ్ ఆన్ ప్రోడక్ట్ అనేది మనకు సర్వరోగ నివారణగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ నోని జ్యూస్ ఏదైతే ఉంటుందో చాలామంది కుటుంబాలలో చూసుకున్నట్టయితే అలసట, నీరసము, రక్తహీనత, మరీ ముఖ్యంగా ప్రతి కుటుంబంలో బీపీ, షుగర్, థైరాయిడ్ అనేది సర్వసాధారణంగా అయితే ఉంటున్నాయి. మిత్రులారా, మనకు శారీరకంగా ఎన్ని లోపాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికైతే పర్సనల్గా వారి వారి ఇబ్బందులు వారైతే గుర్తించగలుగుతారు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మనం తీసుకున్నటువంటి ఫుడ్ కూడా చాలా కలుషితంగా ఉంటుంది. ఏదైతే ఈ నూనెలు కావచ్చు, ఈ మందులు వేసి పండించిన ఈ ఆహార ధాన్యాలు కావచ్చు, చాలామంది యువత కూడా స్ట్రీట్ సైడ్ ఫుడ్స్ తీసుకుంటున్నారు. ఆయిల్ ఫుడ్స్, ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. పిజ్జా, బర్గర్ ఎక్కువ తీసుకొని వాళ్ళ శరీరాన్ని మాత్రము చెప్పుకోలేనంతగా దుస్థితిలో అయితే ఉన్నారండి. వారందరికీ ఒక చక్కటి పరిష్కారం అయితే మన ముందట ఉంటుంది. అది నోని ఫ్రూట్ ఆధారిత ఉత్పత్తులు మాత్రమే. మీరందరూ కూడా దయచేసి ఒక పని చేయండి. మీ కుటుంబ సభ్యులను ఎవరైతే మీరు ఇష్టపడతారో, ఎవరైతే మీరు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా నేను అనే మాటలు కాకుండా ఒకసారి నోని ఫ్రూట్ గొప్పతనం గురించి తెలుసుకునే ప్రయత్నం కనీసం చేయండి. మీకు గూగుల్ చేయండి, చాట్ జీపీటీ చేయండి, యూట్యూబ్లో వీడియోస్ చూడండి. అసలు నోని ఫ్రూట్ అంటే ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాదాపుగా నాకు లాస్ట్ ఇయర్ వరకు కూడా ఈ నోని ఫ్రూట్ అనేది ఉంటుందనే విషయం కూడా తెలియదండి. ఎప్పుడైతే తెలుసుకున్నానో నేను కంప్లీట్గా ఇది వాడుతున్నాను, నా కుటుంబ సభ్యులందరూ వాడుతున్నాము, చాలా హ్యాపీగా హెల్తీగా కూడా ఉంటున్నాము. ఒక ఆలోచన చేయండి, ఏదైనా వ్యాధి మనకు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఇబ్బందితో బాధపడుతున్నప్పుడు కానీ ఎవరు కూడా సహాయం చేయరండి. ఒకసారి కనుక మనం హాస్పిటలైజ్డ్ అయితే కనుక, ఒక దవాఖానలో పడితే కనుక లక్షలు లక్షల రూపాయలు అయితే మనం చెల్లించాల్సి వస్తుంది ఈ శరీరాలకు. సో అనారోగ్యాల బారిన పడకుండా, ఆ రోగం అనేది రాకుండా ఉండడానికి ముందుగానే మనం ఇలాంటి ప్రోడక్ట్ని కనుక మన డైలీ లైఫ్లో యూటిలైజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మీకు ఉన్న అలవాట్లు ఏంటో మీ ఒక్కరికే తెలుసండి. చాలా మట్టుకి ఈ రోజులలో అఫ్కోర్స్ ప్రకృతి అంతా కూడా కాలుష్యం అయిపోతుంది. చాలామంది కూడా స్మోకింగ్ చేయడం కానీ, డ్రింకింగ్ చేయడం కానీ, బయట ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం కానీ జరుగుతుంది. వారి లోపల ఉన్నటువంటి గుండెకి సంబంధించి, కాలేయానికి సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి చాలా డ్యామేజ్ పొజిషన్లో ఉంటున్నాము. ఈ నోనీ ఫ్రూట్ మనకు ఒక దేవుడిచ్చిన వరంగా మనం ఫీల్ కావాలండి. ప్రతి ఒక్కరు కూడా ఇది వాడండి. మీలో ఉన్నటువంటి ఆ శక్తిని మీరు కనుగొనండి. ఎందుకంటే మనం ఎంత డబ్బు సంపాదించినా కూడా నేడు ఆరోగ్యంగా లేకపోతే ఒకసారి ఆలోచన చేయండి. ఈ శరీరాన్ని మనం ఇష్టపడాలి కదా. మన కోసం మన శరీరంలో ఎన్నో ఎన్నో అవయవాలు నిరంతరం ట్వంటీ ఫైవ్ బై సెవెన్ మన కోసం ప-, పనిచేస్తూనే ఉంటాయి మిత్రులారా. ఒకసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఈరోజే మీరు ఈ ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోండి, మీరు వాడండి. ఒక మన ద్వారా ఒక పది మందికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఒక సంకల్పంతో మాత్రమే నేనైతే మీ ముందటికి ఈ ప్రోడక్ట్ను లాంచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ప్రతి ఒక్కరు ఈ ప్రోడక్ట్ వాడండి. మీ ముఖ్యంగా మీ తల్లిదండ్రులకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ ప్రోడక్ట్ మీరు అందించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది రోజు పొద్దున సాయంత్రము ఒక రెండు మూతలు తీసుకొని వాటర్లో కలిపి తీసుకున్నట్టయితే మీ శరీరంలో ఎంత శక్తి వస్తున్నదంటే మీరు నిజంగా ఊహించలేరండి. మీ స్కిన్ ఎలర్జీస్ కానివ్వండి, మీ హెయిర్ హెయిర్ ఫాలింగ్ కానివ్వండి, మీ ముఖాల నొప్పులు కానివ్వండి, మీ గుండెకు సంబంధించినటువంటి నొప్పులు కానివ్వండి, పక్షవాతానికి సంబంధించినటువంటి కానివ్వండి, ముఖ్యంగా మీ జీర్ణ వ్యవస్థ కానివ్వండి, ఒక సుఖ నిద్రకు సంబంధించి కానివ్వండి, మరి ముఖ్యంగా మహిళల్లో ఉన్నటువంటి అనేక రకాలుగా అన్ని రకాలుగా అయినటువంటి సమస్యలను ఈ నోని ఫ్రూట్ అనేది తగ్గిస్తుంది. ముఖ్యంగా ఈ నోని ఫ్రూట్ గురించి మీరు తెలుసుకోవాలా, మీరు కూడా ఒక పది మందికి చెప్పండి, వంద మందికి చెప్పండి. కానీ ఈ నోని ఫ్రూట్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి, తెలుసుకున్నాకనే వాడండి. ఈ మెడిసిన్ అయితే ఇప్పుడు మనకు అవైలబుల్గా ఉంది మన దగ్గర. కావాల్సిన వారు నన్ను సంప్రదించండి. ముఖ్యంగా మన ద్వారా ఒక పది మందికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఒక సంకల్పం మీరందరూ కూడా పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, మన చుట్టుపక్కల వారు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనం కోరుకోవాలి. ముఖ్యంగా మనం ఆరోగ్యంగా ఉండాలని ఖచ్చితంగా ఎవరికి వారు సెల్ఫ్ లవ్ చేసుకోవాలండి. సో ఆ విధంగా నోని ఫ్రూట్ గురించి ఇదొక దేవుడిచ్చిన వరంగా ఫీల్ అవ్వండి. మీరు ముఖ్యంగా మీరు తెలుసుకోండి నోని ఫ్రూట్ యొక్క బెనిఫిట్స్ అని యూట్యూబ్లో ట్యాప్ చేయండి, వస్తాయండి. సో ఆ విధంగా మీరు అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you one and all. జై హింద్, జై భారత్, వందే మాతరం, నమస్తే.